ఇస్తున్నది వైద్య సేవలకి.
హ్మ్.
అట్లాంటిది నువ్వు రాబోయే వందేళ్ళు ఏంటి వెయ్యేళ్ళకైనా ఒక కాలేజీ పడి ఉంటుంది కదా నీ దగ్గర, అది తీసుకెళ్ళి ప్రైవేట్ వాడికి అప్పచెప్పడం గొప్ప ఏంది?
అవును. హ్మ్.
అదేదో లోక కళ్యాణం కోసం చేసినట్టు బిల్డప్ ఎందుకు దాంట్లో?
అవును. హ్మ్. కానీ ఇది ప్రజలకి చాలా అవసరమైనది. ఆహ్, ఇది అంటే ఒక రకంగా బయట ఉండుంటే ఈ పాటికి పవన్ కళ్యాణ్ గారు దీని మీద ప్రశ్నించి ఉండేవారేమో. కూటమిలో ఉండడం కాబట్టి ఆయన కూడా సైలెంట్ అవుతున్నారా?
కూటమిలో ఉన్న పార్టీలకు ఎవ్వరూ కూడా ఇవాళ రోజున బాధ్యతాయుతంగా ఈ విషయంలో లేరు. ఏ మాత్రం వాళ్ళకి బాధ్యత ఉన్న ప్రజాస్వామ్యం పట్ల ఖచ్చితంగా ఈ విషయంలో ప్రైవేట్కి ఇవ్వకూడదు, ప్రభుత్వమే నిర్వహించి తీరాలి. It's final. దానికోసమే అసలు ఇరవై ఆరు జిల్లాలు మార్చింది.
అంతే.
ఇరవై ఆరు జిల్లాలు ఎందుకు పెట్టాడు Jagan?
అవును.
అంతకుముందు ఉన్నటువంటి లెక్క ప్రకారం అయితే మనకి పదమూడు ఆల్రెడీ ఉన్నటువంటి ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి అని కాలేజీలు, రెండో మూడో మాత్రమే వస్తాయి మనకి.
ఒక హ్మ్. హ్మ్.
అందుకని చెప్పేసి అట్లా కాకుండా అన్నటువంటి ఉద్దేశంతోనే అర్జెంటుగా ఇరవై ఆరు జిల్లాలు చేసింది.
హ్మ్.
మనకి ఇరవై ఆరుకి అవకాశాలు వచ్చినాయి హాస్పిటల్, అదనంగా పదిహేడు హాస్పిటల్కి అవకాశం వచ్చింది.
హ్మ్. హ్మ్.
చక్కగా వాడుకోవాల్సినటువంటి సందర్భం.
హ్మ్.
దాన్ని కనుక దుర్వినియోగం చేసుకుంటే అంతకు మించి రాష్ట్రానికి చేసిన ద్రోహం ఇంకొకటి ఉండదు, చారిత్రక తప్పిదం అవుతుంది అది.
హ్మ్. అదే కదా! రైట్. చూద్దాం మొత్తానికి ఆహ్, ప్రజారోగ్య పరిరక్షణ బాధ్యత.